తాతయ్యకిచ్చొస్తాను.
ఆ చెక్ ఇటివ్వు. డేట్ తప్పుగా రాశాననుకుంటా. చెక్ ఇటివ్వు. అమౌంట్ చెక్ చెయ్యాలి.
ఆత్రేయ,
చెక్ ఇవ్వు.
నువ్వేనా ఆత్రేయ?
చెక్ ఇమ్మన్నానా?
కుటుంబాన్ని నాశనం చేసింది నువ్వే కదా.
చెక్కు తీసుకొచ్చి ఇవ్వు. ఏంటి తొందర? ఏమైంది? నానా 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 నానా, ఏం కాదు నాన్న, ఏం కాదు నాన్న, ఏం కాదు, నయమైపోతుంది. ఒక్క నిమిషం. శివ కుమార్.
హే, స్కూల్కి మీ నాన్నగారు ఇచ్చారు.
ఏంటి బాబు? ఏం లేదు, మీరు కిందకెళ్ళాలనుకుంటే చెప్పండి, తీసుకెళ్తాను.
అంకుల్, ఏంటి ఏమైనా కావాలా? మణి రూమ్ అక్కడుంది.
నేను నిన్ను చూడ్డానికే వచ్చానమ్మా.
చెప్పండి.
మణి నిన్ను ఇష్టపడుతున్నాడన్న విషయం వాడి ప్రవర్తన ద్వారా తెలిసింది. నువ్వు వాడికి తోడుగా ఉంటే వాడి జీవితం బాగుంటుంది. అందుకే నీ ఇష్టం ఏంటో తెలుసుకుందామని వచ్చాను. నన్ను మీ ఇంట్లో పెద్దవాళ్లతో మాట్లాడమంటావా?
మాట్లాడండి.
సంతోషం అమ్మా. సరే, నువ్వు వెళ్ళి పడుకో.
Good night uncle.
Good night.
Sir sir sir, ఏంటి సార్ ఈ టైంలో మీరు ఒంటరిగా వచ్చారు? నన్ను పిలవచ్చు కదా. రండి సార్, రూమ్కి వెళ్దాం. అద్భుతంగా నటిస్తున్నారు కదా సార్. ఈ ఇంట్లో ఎవ్వరికీ అనుమానం వచ్చే ఛాన్సే లేదు. అందరినీ నమ్మించారు. అంతెందుకు, మిగతా వల్ల నేను నమ్మేశాను. బాధపడుతున్నట్టు నటించవచ్చు, కానీ మనసులో అంత బాధ పెట్టుకొని సంతోషంగా ఉంటున్నట్టు ఎలా నటించగలుగుతున్నారు సార్? ఇంకా కొద్ది రోజులు మాత్రమే మీరు ప్రాణాలతో ఉంటారన్న సంగతి అంత తేలిగ్గా ఎలా తీసుకోగలుగుతున్నారు సార్? ఇది మీ కొడుక్కి తెలియాలి సార్. తను మీ బిడ్డ, పైగా బాగా తెలివైన వాచ్ మెకానిక్. మీరు ఒక్క మాట చెప్తే చాలు, మీకోసం చేస్తాడు. చూడలేకపోయినా అమ్మని చూడాలనే తపనతో చేస్తాడు. ఎలాగైనా సరే ఆ వాచ్ 26 సంవత్సరాలు వెనక్కి వెళ్ళేలా చేస్తాడు. మీ పరిస్థితిని మీరు చెప్పనంటున్నారు, నన్ను చెప్పనివ్వట్లేదు. పైగా రేపే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్తున్నారు. సారీ సార్, ఇన్నేళ్ళుగా మీతో ఉండి మీకు ఏ సాయం చేయలేకపోతున్నా అన్న ఆవేదనతో ఇలా మాట్లాడుతున్నాను. తప్పైతే క్షమించండి.
గుడ్ నైట్ మిత్ర.
సరే సార్, గుడ్ నైట్.
ఏంటి బాబు? నాన్న, నేను ఈ వాచ్ని మీకోసం మార్చేశాను. మీ అవసరానికి తగ్గట్టు మార్చేశాను. మీరు సృష్టించిన ఈ అద్భుతమైన వాచ్లో ఒక చిన్న మార్పు చేశానంతే. మీ వాచ్లో ఒక రోజులోపు ముందుకి వెనక్కి వెళ్లే ముళ్ళే ఉన్నాయి. కానీ రోజుల్ని దాటి వెళ్ళగలిగే తారీఖు లేదు. నేను అది మాత్రం యాడ్ చేశాను. దీని సహాయంతో మీరు రోజుల తరబడి వెనక్కి వెళ్ళొచ్చు, నెలల తరబడి వెనక్కి వెళ్ళొచ్చు, ఏళ్ల తరబడి వెనక్కి వెళ్ళొచ్చు. నా కోసమా? ఎందుకు బాబు? నాకొద్దులే. ఆ వాచ్ని చూసినప్పుడల్లా నా జీవితంలో నేను కోల్పోయినవి గుర్తొస్తున్నా. కానీ నువ్వు నా కోసం నాన్న, ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా 26 ఏళ్ళు వెనక్కి వెళ్ళొచ్చు. నాన్న, మీకు ఆ తారీఖు టైము జ్ఞాపకం ఉందా? నాన్న, ఆత్రేయ, ఆత్రేయరా! తారీఖు టైము గుర్తుందా అని అడుగుతున్నావా? ఎలా మర్చిపోగలన్రా? 13/1/1990 సాయంత్రం 5 గంటలు ఈ వాచ్ సాయంతో చావునే జయిద్దామనుకున్న నేను జీవోత్సవం అయిపోయిన రోజు, శివకుమార్ మీ అమ్మతో కలిసి చచ్చిన రోజు, వాళ్ళిద్దరినీ చంపింది నేనేరా. వెళతా మళ్ళీ నేను అదే తారీఖు అదే టైంకి వెళతా. నాకు ఈ గతి పట్టించిన మీ అబ్బ, మీ అమ్మ, ఏ నిన్ను కూడా కలిపి చంపుతా. ఈ లోకంలో ఒకే వ్యక్తిని రెండుసార్లు చంపబోయే అదృష్టవంతుణ్ణి నేనేరా.
కదరా రే, I'm watch mechanic. <laughs> నాకిదంతా చాలా మామూలు విషయం. నువ్వు శివకుమార్ అన్నవైతే నేను శివకుమార్ కొడుకునిరా. నువ్వు ఎంత చక్కగా అబద్ధం చెప్పినా మా నాన్న ఆరో వేలు చూసినప్పుడు నాకు అనుమానం వచ్చింది. ఏరా, వాచ్ని రిపేర్ చేసేవాడు అది కరెక్ట్గా వర్క్ చేస్తుందని చెక్ చేయడా? అందుకే నేను నిన్ననే ఈరోజు జరగబోయేది చూశాను. ఆ డమ్మీ వాచ్ని నీకెందుకు ఇచ్చినా తెలుసా? 26 ఏళ్ళు వెనక్కి వెళ్ళాలని నాకు తెలుసు, కానీ ఏ తారీఖు ఏ టైం అని నీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు నేను వెళతాను, మా అమ్మా నాన్నల కోసం వెళతాను. వాళ్ళ కోసం మాత్రమే కాదు, నన్ను పెంచిన ఈ అమ్మ కోసం కూడా. మిత్రా, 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 నీ వల్లే నేను మళ్ళీ వీళ్ళిద్దరిని ముందు వెళ్ళమను. మూడో మలుపు దగ్గర ఒక టనల్ వస్తుంది, దాని గుండా ఇంట్లోకి రమ్మను. వీళ్ళిద్దరిని ఇంటికి వెళ్ళే పవర్ సప్లై కట్ చేయవచ్చు. నువ్వు నాతో రా. రా.
వాచ్.
శివ, బాబు ఎక్కడా? శివ, ఎక్కడ వాడు?
అక్కడ.
ఏం వెతుకుతున్నారు?
నేను ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉన్నాను, వాచ్ కనపట్టలేదు.
అక్కడే ఎక్కడో ఉంటుంది. 2 నిమిషాలు, వాడికి పాలు ఇచ్చొచ్చి నేను వెతుకుతాను.
ఇక్కడ.